ఆకాశమందు నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు. నీవు నాకుంటే చాలు, నీవు నాకుంటే చాలు. ఎందుకు తెలుసా? ఈ ఆకాశాన్ని చూసినప్పుడు, ఈ భూమిని చూసినప్పుడు, ఈ వృక్షములను చూసినప్పుడు, ఈ చెట్లను చూసినప్పుడు, ఈ ఫలములను చూసినప్పుడు, ఈ పక్షులను చూసినప్పుడు ఒక గ్రహింపు కలుగుతుంది. ఏందో తెలుసా? దేవునితో కూడా సహవాసం కలిగి ఉంటే దేవుడే అన్నిటిని చూసుకుంటాడు, దేవుడే అన్నిటిని పోషిస్తాడు, దేవుడే అన్నిటిని తీరుస్తాడు, దేవుడే అన్నిటిని కాపాడుతాడు అన్న సంగతి అర్థమవుతుంది. నీవు నేను వ్యర్థంగా దేని కొరకో పరిగెత్తి, దేని కొరకో చింతించి, దేని కొరకో ఆయాసపడి చిట్ట చివరికి, బాగా వినాలి, చిట్ట చివరికి నిత్య నాశనానికి, నరకానికి, అగ్నిగుండానికి వెళ్తే నీ జీవితంలో నువ్వు సంపాదించింది ఏమగును? నీ జీవితంలో నువ్వు సంపాదించింది ఏమగును? అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, ఆకాశమందు నీవు నాకుండగా ఈ లోకంలో నాకు ఏది అక్కర్లేదు. మా ప్రియులారా, మనం చదువుకున్న ఈ లేఖన భాగాన్ని ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కర్లేదు. ఇక్కడున్న భక్తుడు కోరుకునే ఒక వింతైన కోరిక, చెప్పాలంటే భూమి మీద ఏ మనుషుడు కూడా కోరుకోనటువంటి కోరిక. ఏంటి ఆ కోరిక అంటే, నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కర్లేదు. చూడండి, ఒక ఎంత వింతైన కోరికనో ఈ కోరిక. ఎవరికైనా ఒకవేళ దేవుడు ప్రత్యక్షమై అయా నీకేం కావాలి అంటే మనం అడిగే విషయాలు ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యము కావాలి, మేలు కావాలి, దీవెన కావాలి, పిల్లలు కావాలి, పాడి పంటలు కావాలి, పశువులు కావాలి, ఇంకా రకరకాలైన కోరికలు కోరేది సహజమే. కానీ ఇక్కడున్న ఈ భక్తుడు కోరుకుంటున్నటువంటి కోరిక చాలా వింతైనది. నీవు నాకుండగా లోకములోనిది ఏది అక్కర్లేదంట. దేవుని దగ్గర నుంచి సమస్తాన్ని పొందుకోవాలని మానవుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఈయన నీవు నాకుంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఈ వ్యక్తి ఎందుకు అలా అంటున్నాడు, ఏమి చూసి తన జీవితంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అని మనము ఇప్పుడు కొంచెము ఆలోచన చేయాల్సిన అవసరత ఉంది. చూడండి, ఈ వ్యక్తి ఏమి చూసి నీవు నాకుంటే చాలు, లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు అంటున్నాడు. చూడండి, ఇదే మనం చదువుకున్నటువంటి 73వ కీర్తన 14వ వచనంలో ఒక మాటను మనం చదువుకుంటాం. 73వ కీర్తన 14వ వచనము, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. ఈ వ్యక్తి ఎందుకు దేవునిని కోరుకుంటున్నాడు?
దేవుడు ఉంటే నాకు చాలు అని ఎందుకు అంటున్నాడు అన్నట్లయితే, మొట్టమొదటి కారణము ఏమి కారణము అంటే, తనకు దినమంతా బాధలు కలుగుతున్నాయంట. దినమంతా బాధలు కలుగుచున్నాయి. ప్రతి ఉదయము తనకు శిక్ష వస్తుందంట. అందుకొరకై ఆకాశమందు నీవు నాకుంటే చాలు, లోకములోనిది ఏదియో నాకు అక్కర్లేదు అంటున్నాడు. మొట్టమొదటిగా తనకున్న బాధలు, తనకు వచ్చే శిక్షను చూసుకొని. రెండోదిగా చూడండి, ఇదే కీర్తనలు 73వ కీర్తన 13వ వచనము. 73వ కీర్తన 13వ వచనము. నా హృదయమును నేను శుద్ధి చేసుకొని యుండుట వ్యర్థమే, నా చేతులు కడుకొని నిర్మలుడయ్యుండుట వ్యర్థమే. ఎందుకు తన హృదయము శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థము, తన చేతులు కడుకొని ఉండుట వ్యర్థము అంటే, 12వ వచనంలో రాయబడింది, ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై వృద్ధి పొందుచున్నారు అంటున్నాడు. రెండోదిగా ఈ వ్యక్తి ఏం చూసి దేవుడు కావాలి, లేకపోతే దేవుడు ఉంటే నాకు చాలు అని అంటున్నాడంటే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భక్తిహీనుల క్షేమమును చూసి, వాళ్ళు వృద్ధి పొందడము చూసి, వారు మహాభివృద్ధి పొందడం చూసి తాను నాకు దేవుడు ఉంటే చాలు అని కోరుకుంటా ఉన్నాడు. మొట్టమొదటిగా తనకు కలుగుచున్న బాధలను చూసుకొని, రెండవదిగా తనకు వస్తున్న శిక్షను చూసుకొని, మరి దేవుడు నాకుంటే చాలు, ఇంకా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు అని అంటున్నాడు. ఇక్కడ రెండోదిగా చూస్తే భక్తిహీనుల క్షేమాన్ని చూసి, వాళ్ళు వృద్ధి పొందడం చూసి, నేను నా హృదయమును శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుకొని ఉండుట వ్యర్థమే అని అంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మూడోదిగా చూడండి, ఇదే కీర్తనలో 73వ కీర్తన, ఇదే కీర్తనలో 73వ కీర్తన 12వ వచనం, ఇదే కీర్తన 73వ కీర్తన 12వ వచనం. వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొనుచున్నారు. మూడోదిగా భక్తిహీనులైనటువంటి వారు నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొనుచున్నారంట. నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొనుచున్నారంట. ఇక్కడ మనం మూడు సంగతులు జ్ఞాపకం చేసుకున్నాం. మొట్టమొదటిగా బాధలు కలగడము, శిక్ష రావడము, తర్వాత భక్తిహీనుల యొక్క క్షేమము చూడడము, మూడోదిగా భక్తిహీనులు నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొనుచున్నారు. అంటే భక్తిహీనుల యొక్క స్థిరమైన, చెప్పాలంటే స్థిరమైన జీవితాన్ని చూసుకొని ఆయన చెప్పేటటువంటి మాటలు ఏంటంటే, ఆకాశమందు నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకు అక్కర్లేదు అని అంటూ ఉన్నాడు. నాలుగోది చూడండి, ఇదే కీర్తనలో 73వ కీర్తన, ఇదే కీర్తనలో 73వ కీర్తన 16, 17 వచనాలు. ఇదే కీర్తన 73, 16, 17. అయినను దీనికి తెలుసుకున్న వలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. ఇక్కడ మూడు సంగతులు తను చూశాడు. మూడు సంగతులను చూసి ఇప్పుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని? నేను నా హృదయాన్ని శుద్ధి చేసుకొని ఉండడం వ్యర్థమే, నా చేతులు కడుకొని ఉండడం వ్యర్థమే. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, నేను పరిశుద్ధంగా ఉండడం వేరే వ్యర్థమే, పవిత్రంగా ఉండడం వ్యర్థమే, నీతిగా ఉండడం వ్యర్థమే, న్యాయంగా ఉండడం వ్యర్థమే, అన్యాయంగా లేకపోతే యథార్థంగా ఉండడం కూడా వ్యర్థమే. ఎందుకు వ్యర్థము అంటే, ఆయన తన కలుగుచున్న బాధలను శ్రమలను చూసి ఈ మాట చెబుతున్నట్లుగా మనకు దేవుని వాక్యంలో రాయబడింది. రెండోదిగా ఆయన దేవుడు నాకుంటే చాలు అని చెప్పడానికి అన్యజనుల యొక్క వృద్ధిని చూసి చెబుతున్నటువంటి మాటలు. మూడోదిగా చెప్పాలంటే అన్యజనుల యొక్క స్థితి అంటే వాళ్ళు నిశ్చింత గలవారే ధనవృద్ధి పొందుచున్నారు, అంటే దేవుని ఎరగనటువంటి వారు ఇలాగున ధనవృద్ధి పొందుచున్నారు అని ఈ మూడు విషయాలను చూసి ఇప్పుడు నాలుగోదిగా ఆయన ఆ భక్తిహీనుల యొక్క స్థితి ఎలాంటిదో చూడాలని దేవుని మందిరానికి వెళ్ళాడంట. ఆ భక్తిహీనుల యొక్క క్షేమం ఎలాంటిది, వారు నిజంగా వృద్ధి పొందారా, వారు నిజంగా క్షేమం పొందారా, వారు నిజంగా బలాభివృద్ధి పొందారా, పొందుతున్నారా, ఏంటి వాళ్ళ సంగతి ఏంటని తెలుసుకోవడానికి ఇప్పుడు దేవుని మందిరానికి వెళ్ళి వారి అంతమును గూర్చి ధ్యానిస్తున్నాడంట. ప్రియమైన వారలారా, ఇక్కడ మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి అంటే, ఈ లోకంలో పుట్టిన నీవు కానీ నేను కానీ ఎంత వృద్ధి చెందినా, ఎంత క్షేమం పొందినా, ఎంత మహాభివృద్ధి చెందినా, పిల్లలు కలిగి వృద్ధి చెందినా, ఆస్తిపాస్తులు కలిగి వృద్ధి చెందినా, క్షేమం కలిగి వృద్ధి చెందిన, మేలు కలిగి వృద్ధి చెందిన, తరతరాలు బహుగా సుఖించిన ఒక మాటను గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఆ మాట అంటే, మానవుని అంతము ఎట్లుంటుంది, మానవుని అంతం ఎట్లుంటుంది అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భక్తుడు ఆ దేవునిని ఎరగనటువంటి వారిని గురించి చూసినప్పుడు వాళ్ళు ఎంతో పచ్చగా, ఎంతో క్షేమంగా, ఎంతో వృద్ధి పొందినట్లుగా, వారు వారి సంతానం, వారి పిల్లలు, వారి ఆస్తిపాస్తులు మహాభివృద్ధి చెందినట్టుగా చూశాడు. చూసిన తర్వాత వారి అంతం ఎలా ఉంటుందో అని దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థించి తెలుసుకుంటున్నాడు. తెలుసుకున్నప్పుడు తనకేం తెలిసిందో చూడండి. ఇదే 73వ కీర్తన, ఇదే 73వ కీర్తన 18 నుంచి 20 వచనాలు నేను చదువుతాను, గమనించండి. ఇదే 73వ కీర్తన 18 నుంచి 20 వచనాలు నేను చదువుతాను, గమనించండి. నిశ్చయముగా వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించున్నట్లు వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు, మహాభయం చేత వారు కడమట్ట నశించుదురు. మేలుకొనిన వాడు తాను కన్న కల మర్చిపోవునట్లు ప్రభువా, నువ్వు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు. ఈ లోకంలో నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి వృద్ధి పొందినా, మానవుని యొక్క అంతం ఎలాంటిదంటే దేవుడు నిశ్చయంగా కాలు జారే స్థలంలో ఉంచాడంట. ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఓ అన్నా, ఓ అక్క, ఓ చెల్లి, ఓ తమ్ముడా, ఈ మైక్ ద్వారా వచ్చే మాటలు కాస్త శ్రద్ధగా వినాలని, నీ జీవితంలో కూడా మేలు పొందాలని దేవుని కోరిక. ఎందుకు మేలు పొందాలని దేవుని కోరిక అంటే, నీవు మహాభివృద్ధి చెందినా, విస్తరించినా, నీ తరతరాలు అభివృద్ధి చెందినా, ఒకవేళ దేవుడు అంటూ నీకు తెలియకపోతే, ఇంకో మాటలు చెప్పాలంటే దేవునితో సంబంధం అంటూ నీకు లేకపోతే, మానవుడైనా ఎవరైనా కూడా అతని అంతము, అతని స్థితి, అతని యొక్క ముగింపు ఎలా ఉంటుందంటే, నిశ్చయముగా దేవుడు అలాంటి వారిని కాలు జారే స్థలములోనే ఉంచి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారు నశించిపోవునట్లు దేవుడు వారిని పడవేచున్నాడు. అంత మాత్రమే కాదు, క్షణంలోనే వారు పాడైపోతారంట. క్షణంలోనే. మన చుట్టూ ఎంతోమందిని చూసి ఉంటాం, బలవంతుల్ని, గొప్పవారిని, ఐశ్వర్యవంతుల్ని, పేరుగాంచిన వ్యక్తులను క్షణంలోనే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని ఎరగనటువంటి స్థితి, దేవునితో సంబంధం లేనటువంటి స్థితి, దేవునితో సహవాసం లేనటువంటి స్థితి మానవునిది. అందుకే మానవులందరూ కూడా ఈ సుఖ సౌఖ్యాలలో, ఈ క్షేమములో, ఈ మేలులలో, ఈ తృప్తిలో, ఈ ఆస్తిపాస్తులలో మానవుడు ఉండిపోయి తను ఈ లోకంలో సుఖంగా ఉన్నానులే అనుకుంటున్నాడు. కానీ మానవుని స్థితి ఎలా ఉందంటే నిశ్చయంగా కాలు జారే స్థలంలోనే ఉన్నాడు మానవుడు. ఎందుకొరకు తెలుసా? దేవుడు లేని స్థితి మానవుని జీవితం. ఎందుకు మానవుడు దేవుడు లేని స్థితిలో ఉన్నాడంటే బైబిల్ గ్రంథం చెప్తుంది. చూడండి, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం 59వ అధ్యాయం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం. ఎందుకు దేవుడు లేనటువంటి స్థితి మానవుని జీవితంలో ఉంది అంటే బైబిల్ చెప్తుంది, యెషయా గ్రంథం 59వ అధ్యాయము ఈ 2వ వచనం 3వ వచనం, 2వ వచనం 3వ వచనం. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ చేతులు రక్తం చేతను, మీ వేలు దోషం చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాటలాడుచున్నవి. దేవునికి మానవునితో లేకపోతే మానవుడు దేవునితో సంబంధం ఎందుకు లేదంటే మానవుని జీవితంలో పాపం ఉంది. నీ జీవితంలో పాపమున్న సంగతి నీకు తెలుసా?
బహుశా నువ్వు భక్తి చేస్తూ ఉండవచ్చు, మంచి పనులు చేస్తూ ఉండవచ్చు, నీతి కార్యాలు చేస్తూ ఉండవచ్చు, ధర్మ కార్యాలు చేస్తూ ఉండవచ్చు, కానీ నీ జీవితంలో పాపం ఉన్నదని నీకు తెలుసా? ఒకవేళ పాపం ఉన్నదని తెలిస్తే మొట్టమొదటిగా దేవుని దగ్గరికి ఎలా వెళ్ళాలో నువ్వు తెలుసుకుంటావు, దేవునితో ఎలా సంబంధం పెట్టుకోవాలో తెలుసుకుంటావు, దేవునితో ఎలా భక్తి చేయాలో తెలుసుకుంటావు, దేవునితో ఎలా వ్యవహరించాలో తెలుసుకుంటావు, ఈ లోకంలో నువ్వు ఎలా జీవించాలో కూడా తెలుసుకుంటావు. అంతవరకు తెలుసుకో. ప్రియమైన సహోదరులారా, సహోదరి, ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేయబడుతున్నాయి అంటే, మానవుని చేతులు రక్తంతో నింపబడినా అంట, దోషము చేత అపవిత్రపరచబడినాయి అంట మానవుని జీవితంలో. ఈ కారణం బట్టి మానవునికి దేవునితో సంబంధం లేదు, దేవునితో సహవాసం లేదు, దేవునితో మానవుని యొక్క జీవితం ఆనందదాయకంగా లేదు. అందుకే లోకంలో మనుషులందరూ కూడా వీటి వెంట పరిగెత్తి వాటిలో ఆనందిస్తూ వాటిలోనే నశించిపోతున్నారు. బైబిల్ చెప్తుంది, మనుషులు ఒక్కసారి మృతి పొందవాలని దేవుడు నియమించాడు, ఆ తర్వాత తీర్పులోనికి వెళ్ళాలి. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు పోవును. ఎందుకు పోవును అంటే తీర్పులోనికి లెక్క ఒప్పచెప్పుట కొరకు. నీకు తెలుసా నువ్వు ఒకరోజు లెక్క ఒప్ప చెప్పాలని? ఈ లోకంలో పుట్టిన మనుషులందరూ ఎలా ఉన్నారు అంటే, దొరికితే దొంగ, దొరకపోతే దొర. ఎవరు చూసావా? నువ్వు ఎవరు దొరకపోవచ్చు, ఒకరోజు ఆయన దొరుకుతావు, అప్పుడు ఉంటుంది నీ సంగతి నా సంగతి. కనుక మన జీవితంలో మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ జీవితంలో నా జీవితంలో పాపం ఉంది, మన చేతుల చేత మనం దోషములు చేసాము, మన చేతులన్నీ రక్తంతో నిండి ఉన్నాయి. ఇవే మానవుని దేవుని సమీపించకుండా చేస్తూ ఉన్నాయి. అందుకనే ఆ భక్తుడు అంటున్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకంలో నాకు ఏది వద్దు. ఎందుకు వద్దంట? ఒకవేళ ఇవన్నీ ఉంటే దేవుడు కావాలన్న ఆలోచన నాకు ఉండదు, దేవునితో నాకు సంబంధం కావాలన్న ఆలోచన నాకు ఉండదు, దేవునితో నేను సమాధాన పడాలన్న ఆలోచన ఆశ నాకు ఉండదు. అవి నాకు వద్దయ్యా, అవి నాకు వద్దు. ఎందుకు తెలుసా? లోకంలోనే మనుషులందరి జీవితాలను చూసి ఈ మాట అంటున్నాడు, ఈ మాట అంటున్నాడు. ఎందుకొరకు అంటున్నాడో చూడండి. ఇదే కీర్తనలు 73వ కీర్తన, 73వ కీర్తన, 73వ కీర్తన. ఈ కీర్తనలో వారి అంతాన్ని గురించి ధ్యానించి చిట్ట చివరిగా తాను తెలుసుకున్న సత్యం ఏంటంటే, దేవుడు ఒక్కడే శాశ్వతం, ఈ లోకంలో ఏవి శాశ్వతం కాదని తెలుసుకున్నాడు. దేవుడు ఒక్కడే శాశ్వతం అని తెలుసుకుంటే మనలో మనం దేని వెంట పరిగెత్తుతున్నామన్న సంగతిని మనం తెలుసుకుంటాం, మనం ఆలోచిస్తాం, మన దృష్టిని మన గురిని దాని మీద పెడతాం. చూడండి, బైబిల్ గ్రంథంలో మనము శాశ్వతములు అనుకునేవి ఏమైపోతాయో దేవుని వాక్యం చెబుతున్నది. చూడండి, రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము మూడవ అధ్యాయము 10, 11, 12 వచనాలు అందరం కలిసి చదువుకుంటాం. రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10, 11, 12 వచనాలు. అయితే ప్రభు దినం దొంగ వచ్చినట్లు వచ్చును. అందరం కలిసి, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రౌలుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు ఉన్నాయంట. అంటే నీ కనబడే ఆకాశము, నీ కనబడే భూమి, ఈ పంచభూతాలన్నీ మిక్కటమైన వేండ్రముతో లయమైపోబోతున్నాయి. అందుకని భక్తుడు అంటున్నాడు, ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియో నాకు అక్కర్లేదు. ఒకవేళ లోకంలోని విషయాలు నేను కావాలనుకుంటే నాకు నువ్వు తెలియవు, నాకు నేను అర్థం చేసుకోలేను, నీతో సహవాసం చేయలేను, నా పాప స్థితి నేను కడుక్కోలేనని ఈ భక్తుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా, నువ్వు ఒకసారి ఆలోచిస్తావా? ఇలాగున ఈ లోకంలో నీ కనబడే ఇవన్నీ కూడా ఒకరోజు లయమైపోబోతున్నాయి, గతించబోతున్నాయి. నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు? దేని కొరకు పరిగెత్తుతున్నావు? నీ అందం ఎట్లుంటుందో తెలుసా? నీ జీవితం చివరికి ఎలా ఉంటుందో తెలుసా? బైబిల్ చెబుతుంది, నిశ్చయంగా వాళ్ళు కాలు జారే స్థలంలోనే ఉన్నారు, నశించిపోయే స్థలంలోనే ఉన్నారు, నాశనానికి వెళ్ళే స్థలంలోనే ఉన్నారని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయితే ఈ భక్తుడు చాలా తెలివైన వాడు, అందుకే అంటున్నాడు, ఆకాశమందు నీవు నాకుండగా లోకములోనిది ఏదియో నాకు అక్కర్లేదు. చూడండి, ఎందుకు అట్లా అంటున్నాడంటే కీర్తనలు 90వ కీర్తన, 90వ కీర్తన మొదటి 4 వచనాలు చదువుకుంటాం. 90వ కీర్తన మొదటి 4 వచనములు అందరం కలిసి, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు యుగాయుగములు నీవు దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె నున్నవి, రాత్రి అందరి యొక్క జాము వలె నున్నవి. ఈ భక్తునికున్న గ్రహింపును చూడండి. ప్రభువా, మాకు తరతరములకు మాకు నివాస స్థలము నీవే. ఇంకే మానవునికి నివాస స్థలము కానీ, మానవునికి క్షేమం పుట్టించే స్థలము కానీ, మానవుడు మేలు పొందే స్థలము కానీ ఏదైనా ఉన్నది ఈ లోకంలో అంటే ఏది లేదండి. ఒక దేవుని దగ్గరే ఆ క్షేమ స్థితి, మేలు స్థితి, మరి ఆదరణ స్థితి ఉందని ఇక్కడ ఈ భక్తుడు ఎరిగాడు. అందుకే అంటున్నాడు, ఆకాశమందు నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు. నీవు నాకుంటే చాలు, నీవు నాకుంటే చాలు. ఎందుకు తెలుసా? ఈ ఆకాశాన్ని చూసినప్పుడు, ఈ భూమిని చూసినప్పుడు, ఈ వృక్షములను చూసినప్పుడు, ఈ చెట్లను చూసినప్పుడు, ఈ ఫలములను చూసినప్పుడు, ఈ పక్షులను చూసినప్పుడు ఒక గ్రహింపు కలుగుతుంది. ఏందో తెలుసా? దేవునితో కూడా సహవాసం కలిగి ఉంటే దేవుడే అన్నిటిని చూసుకుంటాడు, దేవుడే అన్నిటిని పోషిస్తాడు, దేవుడే అన్నిటిని తీరుస్తాడు, దేవుడే అన్నిటిని కాపాడుతాడు అన్న సంగతి అర్థమవుతుంది.
నీవు నేను వ్యర్థంగా దేని కొరకో పరిగెత్తి, దేని కొరకో చింతించి, దేని కొరకు ఆయాసపడి, చిట్ట చివరికి, బాగా వినాలి, చిట్ట చివరికి నిత్య నాశనానికి, నరకానికి, అగ్నిగుండానికి వెళ్తే నీ జీవితంలో నువ్వు సంపాదించింది ఏమగును? నీ జీవితంలో నువ్వు సంపాదించింది ఏమగును? అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, ఆకాశమందు నీవు నాకుండగా ఈ లోకంలో నాకేది అక్కర్లేదు, ఈ లోకంలో నాకేది అక్కర్లేదు. ప్రియమైన వార్లరా, ఈ సాయంకాలము ప్రేమగల దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేని కొరకు తెలుసా? నీ పాపములు కడుకొనుట కొరకు, నీ దోషములు క్షమించబడుట కొరకు, నీ చేతులు శుద్ధి చేయుట కొరకు, నీకు దేవునికి అడ్డం వచ్చిన నీ దోషములు తొలగించుట కొరకు ప్రేమగల దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, మీరు ఎవరైనా సరే, మీరు ఎలాంటి వారైనా సరే నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను, నేను మీకు సమాధానం కలుగజేస్తాను, నేను మీ పాపములు క్షమిస్తానని ప్రేమగల దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ప్రేమైన వాళ్ళరా, ఆ దేవుడు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ దేవుడు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మానవాళి అందరి దోషము కొరకై, పాపం కొరకై, మరి మానవుని యొక్క అపవిత్రత కొరకై, మానవుడు చేతులతో చేసిన పాపాల కొరకు రెండు చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. మానవుడు నడవకుండగా వెళ్ళినటువంటి పాపముల కొరకు రెండు కళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు. మానవుడు ఆలోచించిన చెడ్డ చెడ్డ ఆలోచనల కొరకు ఆయన తలలో ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. మానవుడు చేసినటువంటి శరీరంతో చేసినటువంటి పాపాలు, వ్యభిచారము, త్రాగుడు, మోసము, అన్యాయము, దుర్మార్గత, నష్టము, పాపము, వీటన్నిటి కొరకు ప్రక్కలో బల్లెం పొడవబడింది. దేని కొరకు తెలుసా? ఆయన రక్తం చిందించకుంటే మానవునికి పాప క్షమాపణ లేదు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు. మనుషుల నీతి క్రియలన్నీ మురికి పేలికలతో సమానము, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ప్రియమైన వాళ్ళరా, దేవుని నీతితో సమానమైనటువంటి నీతి ఈ లోకంలో ఎవరికి ఉంది? దేవుని పరిశుద్ధతతో సమానమైనటువంటి పరిశుద్ధత ఈ లోకంలో ఎవరికి ఉంది? దేవుని యొక్క న్యాయము కూడినటువంటి న్యాయం ఈ లోకంలో ఎవరైనా చేసేటటువంటి వారు ఉన్నారా అంటే ఒక్కరు కూడా లేరండి. చెప్పేటటువంటి నేను కూడా లేను. ఇలాంటి వారిని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. వినేటటువంటి నీవెవరైనా సరే, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, ఎలాంటి పాపం చేసి ఉన్నా సరే, ప్రేమగల దేవుడు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ఈ ఒక్కసారి నువ్వు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు నీ జీవితంలో ఉన్న ఆ పాప దోషం అంతటిని తొలగించి దేవుని దగ్గర ఉండే దీవెన ఆశీర్వాదాన్ని కలుగజేస్తాడు. ఈ భక్తుడు వాళ్ళ స్థితులన్నీ చూసిన తర్వాత, వాళ్ళ క్షేమ స్థితిని చూసిన తర్వాత ఇప్పుడు ఒక ఆలోచనలోకి వచ్చాడు, నాకు దేవుడు ఉంటే చాలు, ఇవన్నీ నాకు అక్కర్లేదు. చూడండి, వాళ్ళ క్షేమ స్థితి ఎలా ఉందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటాం. వాళ్ళ క్షేమ స్థితి ఎలా ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మనము ముగించుకుంటాం. వారి క్షేమ స్థితి, బహుశా నీవు కూడా ఇలాంటి క్షేమ స్థితిలో ఉన్నావేమో నాకు తెలియదు, కానీ నీకు ఒకవేళ దేవునితో సంబంధం లేకపోతే నిశ్చయంగా కాలు జారే స్థలంలో ఉన్నావు.
నాశనం పొందే స్థలంలోనే ఉన్నావు, నశించిపోయే స్థలంలో ఉన్నావు. అయితే దేవుడు నీవు నేను నశించిపోవద్దని ఈ లోకంలో జన్మించాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ పాపం నుంచి కడగబడి, నీ దోషములన్నీ క్షమించబడి, నీతిమంతుడిగా చేయబడి, ఈ లోకంలో నెమ్మదితోనూ సమాధానంతోనూ మరి సుఖంతోనూ జీవించేటటువంటి స్థితికి నీవు చేరుకుంటావని ప్రేమతో మిమ్మల్ని మరి మేము ఆహ్వానిస్తున్నాం. ప్రియమైన వార్లారా, చూడండి, ఇదే 73వ కీర్తన. ఇదే 73వ కీర్తన నేను చదువుతాను, గమనించాలి. 3వ వచనం నుంచి, భక్తిహీనుల క్షేమం నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడితిని. మరణమందు వారికి యాతన లేవు. చూడండి, మరణమందు వారికి యాతన లేవంట. తర్వాత వారు పుష్టిగా ఉన్నారట. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు. ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారం వలె వారిని చుట్టుకొనుచున్నది. వస్త్రము వలె వారు బలాత్కారం ధరించుకొందురు. క్రొవ్వి చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి. వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు. ఆకాశం తట్టు వారు ముఖము ఎత్తుదురు. వారి నాలుక భూసంచారము చేయును. వారి జనము వారి పక్షము చేరును. వారి జలపానము సమృద్ధిగా చేదురు. చేసిన తర్వాత ఇలా అంటారంట, దేవుడు ఎట్లు తెలుసుకొనగలడు? మహోన్నతునికి తెలియున్నదా?